అండదండలుగా ఉండి ఏ అంటి హాని కలగకుండా చూసుకుంటున్న మా గౌరవ ఎమ్మెల్యే గారికి, మరి డిచ్పల్లి కాంగ్రెస్ అధ్యక్షులు సీనన్న గారికి, అమతపూర్ గంగన్న గారికి, కచ్చలన్న గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వెంకటరెడ్డి గారికి, అందరికీ, మా బర్దీపూర్ సాయిబాబా గారికి, సార్ గారికి, అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏంటంటే మాకు సారు ఎలాంటిగా ఏ పని కావాలన్నా మా మండల నాయకులు కానీ, మా యువత ఏదైనా కానీ కాదనకుండా అతి ప్రేమతో మాకు పనిచేస్తున్నందుకు, మా ఊరికి వచ్చినందుకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మా బర్దీపూర్ నుంచి మీకు ఎల్లవేళలా మీ అందరం సాయపడులా ఉంటామని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
NIZAMABAD రూరల్ ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే గారు అయిన మేకపాటి భూపతిరెడ్డి గారికి మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరియు మా గ్రామ ప్రజలకు, నాతోటి కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం. సార్, మాకు హెల్త్ సెంటర్ 20 లక్షలు మరియు ఫస్ట్ ఎన్ఆర్జిఎస్ 5 లక్షలు ఫస్ట్ ఇచ్చారు సార్, చాలా సంతోషం. రెండోసారి ఎన్ఆర్జిఎస్ రాలేదు సార్, అదొకటే. మరియు మాకు బీటీ రోడ్లకు సుగా శాంక్షన్ అయినాయి, కానీ మా కాంట్రాక్ట్ చేయలేడు సార్, అదొకటి బాధ ఉంది. ఆ కాంట్రాక్ట్ మా మీరు చెప్పి తొందరగా దాన్ని పూర్తి చేయించగలరని మా యొక్క మనవి. మరియు ఓ మహిళా భవనం కావాలి సార్, మాకు బర్దీపూర్లో మహిళా భవనం లేదు, మహిళా భవనం కావాలి. మరియు గ్రంథాలయము మరియు హెల్త్ సెంటర్ కానీ మరియు అంగన్వాడీ రెండు అన్ని దాంట్లో శాంక్షన్ అయింది సార్, మాకు బర్దీపూర్ కాలేదు సార్, అదొకటి. మరియు ఇవన్నీ మీరు చేస్తే ఎప్పుడు మీకు రుణపడి ఉంటామని మా యొక్క మనవి సార్. Thank you sir.
ఈరోజు మన బర్దీపూర్ గ్రామంలో మరి ఆరోగ్యానికి సంబంధించినటువంటి హెల్త్ సెంటర్ నిర్మించుకొని మన ప్రారంభోత్సవం సందర్భంగా మీ గ్రామానికి రావడం జరిగింది. మాతో పాటు వచ్చినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ రవీందర్ రెడ్డి గారు, మరి పంచాయత్ గారు, అదేవిధంగా
దండలుగా ఉండి ఏ అంటి హాని కలగకుండా చూసుకుంటున్న మా గౌరవ ఎమ్మెల్యే గారికి, మరి డిచ్పల్లి కాంగ్రెస్ అధ్యక్షులు సీనన్న గారికి, కమతపూర్ గంగన్న గారికి, కంచనన్న గారికి, మరి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వెంకరెడ్డి గారికి, అందరికీ, మా బద్దిపూర్ సాయిబాబా గారి సార్ గారికి అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పెద్దలు రామకృష్ణ గారు, మరి నారాయణ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు, మరి రామచందర్ గౌడ్ గారు, సాయిబాబు గారు, మనలు గ్రామ పెద్దలు పేరు పైన భాస్కర్, సతీష్, దేవరాజు గారు, దమ్మన్న, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున
ఏంటంటే మాకు సారు ఎలాంటిగా ఏ పని కావాలన్నా మా మండల నాయకులు కానీ మా విలేజ్ నుంచి వెళ్ళినా కానీ కాదనకుండా అతి ప్రేమతో మాకు పనిచేస్తున్నందుకు, మా ఊరికి వచ్చినందుకు ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
మరి అదేవిధంగా మరి మహిళలందరూ కూడా, అక్కాచెల్లెలందరికీ, గ్రామ పెద్దలారా, పత్రికా విలేకరులకు నమస్కారం తెలియజేసుకుంటూ, ఇది ఒక చిన్న కార్యక్రమం ఇది. మరి గ్రామానికి వచ్చినాం కాబట్టి మీ అందరితో ఒకసారి కలిసిపోదాం అనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
మా బద్దిపూర్ నుంచి మీకు ఎల్లవేళలుగా మీ అందరం సహాయకులుగా ఉంటామని ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
సో ఇంతవరకు మన గ్రామంలో దగ్గర దగ్గర ఒక 5 లక్షల రూపాయలు సీసీ రోడ్లు, అమ్మ ఆదర్శ పాఠశాల కింద 4 లక్షలు, తర్వాత ఇంకా సీసీ రోడ్స్ గురించి ఎస్సీ సప్లాన్లో ఒక 10 లక్షలు వచ్చినాయి. అది ఇప్పుడు స్టార్ట్ అయితే త్వరలోనే, టెండర్ కూడా అయిపోయింది. బీటీ రెన్యువల్ ఒక 60 లక్షలు వచ్చినాయి. సో ఎక్కువ ఏం కాదు, కానీ ఇదేంది అది ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము.
విచ్చేసిన NIZAMABAD రూరల్ ముద్దుబిడ్డ మన ఎమ్మెల్యే గారు అయిన టేకులపల్లి భూపతి రెడ్డి గారికి మరియు స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ మరియు మా గ్రామ ప్రజలకు, నాతోటి కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం సార్.
సో ఇంకా కావాల ఎవరైతే మన ఎలిజిబుల్ ఉన్నారో, కట్టుకుంటారు ఉన్నారో తప్పకుండా రెండో ఫేజ్లో ఇస్తామని చెప్పినాము. సో ఇప్పుడు ఇక్కడ ఏమడుగుతున్నారంటే జీపీ రోడ్ నుండి పోచమ్మ వరకు సీసీ రోడ్డు, ఇది అక్కడ దేవునిదేనా?
మాకు హెల్త్ సెంటర్ 20 లక్షలు మరియు ఫస్ట్ ఎన్ఆర్జిఎస్ 5 లక్షలు ఫస్ట్ ఇచ్చారు సార్, చాలా సంతోషం.
తర్వాత జీపీ రోడ్ నుండి మహాలక్ష్మి గుడి వరకు సీసీ రోడ్స్, జీపీ సంబంధిత కూడల్లో హైమాస్ లైటు, సో చెరువు నుండి 1 కిలోమీటర్ వరకు పంట కాలువ,
రెండోసారి ఎన్ఆర్జిఎస్ రాలేదు సార్, అదొకటే. మరియు మాకు బీటీ రోడ్లకు సుగా శాంక్షన్ అయినాయి, కానీ మా కాంట్రాక్ట్ చేయలేడు సార్, అది ఒకటి బాధ ఉంది.
పాత మసీద్, అది మసీద్ నుండి రైలు పట్టాల వరకు మట్టి రోడ్డు, పాత బ్రిడ్జి నుండి కొత్తదిగా కావాల్సిన వీడీసీ భవనము, తర్వాత మహిళా భవనం ఒకటి అడుగుతున్నారు.
ఆ కాంట్రాక్టు మా చెప్పి తొందరగా దాన్ని పూర్తి చేయించగలరని మా యొక్క మనవి.
ఇవన్నీ కూడా మా లైబ్రరీ ఒకటి. సో ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఉన్నాయి తప్పకుండా.
మరియు ఓ మహిళా భవనం కావాలి సార్, మాకు బర్దీపూర్లో మహిళా భవనం లేదు, మహిళా భవనం కావాలి.
కానీ ఇప్పుడు సీసీ రోడ్స్ ఇవన్నీ ఏమో మనం ఇప్పుడు రాబోయే కాలంలో త్వరలోనే మనకు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వస్తాయి. దాంట్లో ఈ గ్రావెల్ రోడ్స్ కానీ సీసీ రోడ్స్ పెట్టుకోవచ్చు.
మరియు గ్రంథాలయము మరియు జిమ్ సెంటర్ కానీ మరియు
మిగతా ఈ మహిళా భవన్ కానీ మరి ఈ వీడీసీ భవన్ కానీ మనకు సిడిపిలో తప్పకుండా మీకు ఇస్తాం.
అంగన్వాడీ బిల్డింగ్ అన్ని దాంట్లో శాంక్షన్ అయింది సార్, మాకు బర్దీపూర్ కాలేదు సార్, అదొక్కటి.
సో సిడిపి ఫండ్ వస్తుంది ఇప్పుడు త్వరలోనే. వచ్చిన తర్వాత మీకు త్వరలోనే మీ గ్రామస్తులందరూ పిలిచి మరి టాప్ ప్రయారిటీ ఏది ఉంటే అవి చేసుకుందాం.
మరియు ఇవన్నీ మీరు చేస్తే మేము ఎప్పుడు మీకు రుణపడి ఉంటామని మా యొక్క మనవి సార్.
సో ఏది ఏమైనా ఇలా మీ గ్రామానికి ఒక ఆరోగ్య సెంటర్ రావడం అనేది చాలా శుభసూచకం. ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ నొప్పుల వాళ్ళు
Thank you sir.
ఈరోజు మన బర్దీపూర్ గ్రామంలో
ఉన్నారు, కంటి చూపు మందగించిన వాళ్ళు ఉన్నారు, లేకుంటే కొంతమంది దగ్గు, కొంతమందికి బీపీ, షుగర్ ఇవన్నీ ఉంటాయి.
మరి ఆరోగ్యానికి సంబంధించినటువంటి సబ్ సెంటర్ను
బాలింతలు అంటే గర్భవతులు ఉంటారు, ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు, డెలివరీ అయిన వాళ్ళు ఉంటారు.
నిర్మించుకొని మనం ప్రారంభోత్సవం సందర్భంగా మీ గ్రామానికి రావడం జరిగింది.
వీళ్ళందరూ కూడా ఎక్కడో ఇప్పుడు డిచ్పల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్ పోవాలంటే దూరం అవుతుంది.
నాతో పాటు వచ్చినటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ ముప్ప రంగారెడ్డి గారు, మరి కంచెట్టి గంగాధర్ గారు, అదేవిధంగా పులసారు, పెద్దలు రామకృష్ణ గారు, మరి నారాయణ రెడ్డి గారు, వెంకటరెడ్డి రామచందర్ గౌడ్ గారు, సాయిబాబు గారు, మనలు
సో ఇక్కడ మీ ఊళ్ళోనే ఇవన్నీ కూడా రక్త పరీక్షలు అవుతాయి, మందులు దొరుకుతాయి, మళ్ళా ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటాడు, తర్వాత ఏఎన్ఎంస్ ఉంటారు. ఏదైనా ఉంటే కూడా ఇక్కడ చూసి మన మిగతా ప్రైమరీ హెల్త్ సెంటర్కి పంపిస్తారు. సో మీ ఊళ్ళో ఇక్కడ దగ్గరనే రోడ్డుకే దవాఖానా కట్టించినాం. సో తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకుంటే మన అందరు కూడా ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటూ, ఇవాళ ముఖ్యంగా మహిళలకు, ఇవాళ రైతులకైతే తెలుసు, మనము రాజశేఖర రెడ్డి గారి టైం నుండి మనము ఉచితంగా కరెంట్ ఇస్తూ ఉన్నాం.
గ్రామ పెద్దలు పేరు పైన భాస్కర్, సతీష్, దేవనాథ్ గారు,
ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులకు నాణ్యమైన విద్యుత్తుతో పాటు మరి ఇంట్లో కూడా, రైతుకే కాకుండా ఇండ్లలో కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తాము.
దమ్మన్న, ఇంకా చాలామంది ఉన్నారు. అందరూ కూడా పేరు పేరున మరి అదేవిధంగా మరి మహిళలందరూ కూడా అక్కాచెల్లెలందరికీ గ్రామ పెద్దలారా, పత్రికా విలేకరులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ,
మరి ఇవాళ 500 రూపాయల బోనస్ కూడా సన్నవాళ్లకు వస్తూ ఉంది. నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు అన్నీ కూడా సక్రమంగా చేయడం వల్ల ఇవాళ మన రికార్డు స్థాయిలో పంట పండుతుంది మన నిజామాబాద్లో.
మరి ఒక చిన్న కార్యక్రమం ఇది. మరి గ్రామానికి వచ్చినాం కాబట్టి మీ అందరితో ఒకసారి కలిసిపోదామనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
సో రైతులకు ఏమి పెద్ద ఇబ్బంది ఏమి లేదు. సో మహిళలకు మాత్రము ఇప్పుడు మీకు జీరో వడ్డీ రుణాలు ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
సో ఇంతవరకు మన గ్రామంలో దగ్గర దగ్గర ఒక 5 లక్షల రూపాయలు సీసీ రోడ్లు, అమ్మ ఆదర్శ పాఠశాల కింద 4 లక్షలు, తర్వాత ఇంకా సీసీ రోడ్స్ గురించి ఎస్సీ సప్లాన్లో ఒక 10 లక్షలు వచ్చినాయి.
ఇవాళ మీకు తెలుసు, అందరికంటే గతంలో రాలే. ఇవాళ ప్రతి మహిళా సంఘానికి జీరో వడ్డీతో రుణాలు ఇస్తున్నాం. మీరందరూ కూడా ఇంకా సిండికేట్ అయిపోయి పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసుకోవాలా.
అది ఇప్పుడు స్టార్ట్ అయితే త్వరలోనే, టెండర్ కూడా అయిపోయింది.
మరి కోటి మంది మహిళలు కోటీశ్వర్లు కావాలనే ఒక స్కీమ్ ప్రభుత్వం తీసుకున్నది.
బీటీ రెన్యువల్ ఒక 60 లక్షలు వచ్చినాయి. సో ఎక్కువేం కాదు కానీ ఇదేంది
దాంట్లో 1,00,000 కోట్లు బ్యాంకుల నుండి రుణాలు తీసుకొని మీకు జీరో వడ్డీ ద్వారా మీకు ఇవ్వడము. మరి ఇప్పటికే దగ్గర దగ్గర 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వము మహిళా సంఘాలకు డిస్ట్రిబ్యూట్ చేసింది.
10 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాము. సో ఇంకా కావాల ఎవరైతే మన ఎలిజిబుల్ ఉన్నారో కట్టుకుంటారన్నారో తప్పకుండా రెండో ఫేజ్లో ఇస్తామని చెప్పినాము.
మీ వ్యాపారాలు కూడా పెంచారు, మీరు ఇష్టం ఉన్న వ్యాపారం చేసుకోవచ్చు మీరు. అంటే సోలార్ ఎనర్జీ అంటే విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు, సోలార్ విద్యుత్.
సో ఇప్పుడు
మరి అదేవిధంగా పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, గోడౌన్స్ కట్టుకోవచ్చు, మరి అంటే బస్సులను కొనుక్కోవచ్చు, లేక అట్లా ఏదైనా మీరు చేసుకోవచ్చు.
ఇక్కడ ఏమడుగుతున్నారంటే జీపీ రోడ్ నుండి పోచమ్మ వరకు సీసీ రోడ్డు, ఏది అక్కడ దేవుని దగ్గరనా? తర్వాత జీపీ రోడ్ నుండి మహాలక్ష్మి గుడి వరకు సీసీ రోడ్స్, జీపీ సంబంధిత కూడల్లో హైమాస్ లైటు, సో చెరువు నుండి 1 కిలోమీటర్ వరకు పంట కాలువ,
మీరు ఏమైనా ఉత్పత్తి చేసిన వస్తువులు అమ్ముకోవడానికి కూడా హైదరాబాద్లో మీకు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఇచ్చారు. ఇంకా ఇప్పుడు ఈ విధంగా మరి అంటే ఇప్పుడు మనకు ఆధార్ కార్డ్స్, మన ఏది రేషన్ కార్డ్స్ కూడా ఇచ్చాం. ఇవన్నీ కూడా మహిళల పేరు మీద ఇచ్చాం. గతంలో 10 సంవత్సరాలు ఇయ్యలే, చాలామంది రేషన్ కార్డు కూడా ఇయ్యలేని పరిస్థితి ఉంది.
పాత మసీద్, అది మసీద్ నుండి రైలు పట్టాల వరకు మట్టి రోడ్డు, పాత బ్రిడ్జి నుండి కొత్తదిగా కావాల్సిన వీడిసి భవనము, తర్వాత మహిళా భవనం ఒకటి అడుగుతున్నారు.
సో ఇవాళ మన కొత్త కుటుంబాలు ఏమి ఏర్పడినా అందరికీ కూడా ఆటోమేటిక్గా మళ్ళీ అది కూడా ఏంటంటే మరి టెక్నాలజీ డెవలప్ అయింది. ఇప్పుడు మనకి ఎవరైనా ఆడపిల్ల ఇక్కడ పెళ్ళయి అత్తగారింటికి పోతే అక్కడ యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడ డిలీట్ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా లైబ్రరీ ఒకటి. సో ఇవన్నీ కూడా చిన్న చిన్నవి ఉన్నాయి.
సో అట్లా మీకు ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చాం.
తప్పకుండా కొన్ని ఇప్పుడు సీసీ రోడ్స్ ఇవన్నీ ఏమో మన ఇప్పుడు రాబోయే కాలంలో త్వరలోనే మనకు ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ వస్తాయి.
రేషన్ కార్డులతో పాటు సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం. ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం ఇస్తూ ఉన్నాం.
దాంట్లో ఈ గ్రావెల్ రోడ్స్ కానీ సీసీ రోడ్స్ పెట్టుకోవచ్చు.
తర్వాత ఇవన్నీ కూడా జరుగుతూ ఉంది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున మహిళా సాధికారత కొరకు అన్ని రంగాలలో మహిళలు ముందుండాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన.
మిగతా ఈ మహిళా భవన్ కానీ మరి ఈ వీడిసి భవన్ కానీ మనకు సిడిపిలో తప్పకుండా మీకు ఇస్తాం. సో సిడిపి ఫండ్ వస్తుంది ఇప్పుడు త్వరలోనే.
ఇక్కడ రైతులు ఒకవైపు వ్యవసాయము, ఇంకోవైపు మహిళా సంక్షేమము, తర్వాత ఇంకొక వైపు విద్యార్థులకు మరి చదువు.
వచ్చిన తర్వాత మీకు త్వరలోనే మీ గ్రామస్తులను కూడా పిలిచి మళ్ళీ టాప్ ప్రయారిటీ ఏది ఉంటుంది అవి చేసుకుందాం. సో ఏది ఏమైనా ఇలా మీ గ్రామానికి ఒక ఆరోగ్య సెంటర్ రావడం అనేది చాలా శుభసూచకం.
మనకి యూనివర్సిటీలో మనం అగ్రికల్చర్ యూనివర్సిటీ తెచ్చుకున్నాం, అగ్రికల్చర్ కాలేజ్ తెచ్చుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నాం.
ఎందుకంటే చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు, మోకాళ్ళ నొప్పుల వాళ్ళు ఉన్నారు, కంటి చూపు మందగించిన వాళ్ళు ఉన్నారు, లేకుంటే కొంతమంది దగ్గు, కొంతమందికి బీపీ, షుగర్ ఇవన్నీ ఉంటాయి.
ఇవాళ మీరు చూడండి, మన నిజామాబాద్ జిల్లాలో ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వచ్చిందంటే కాంగ్రెస్ టైంలో వచ్చింది. మెడికల్ కాలేజ్ ఎవరు వచ్చింది? కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ మనకు స్కూల్ కట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మనకు యూనివర్సిటీ పెట్టింది ఎవరు?
బాలింతలు అంటే గర్భవతులు ఉంటారు, ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు, డెలివరీ అయిన ఉంటారు.
కాంగ్రెస్ పార్టీ. బాసాలో IIIT పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ.
వీళ్ళందరూ కూడా ఎక్కడో ఇప్పుడు డిచ్పల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్ పోవాలంటే దూరం అవుతుంది.
గతంలో 10 సంవత్సరాలు ఒక చిన్న ఇన్స్టిట్యూషన్ ఒక స్కూల్ కూడా కట్టలే వాళ్ళు. ఇవాళ మనకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్సీ స్కూల్ వచ్చింది.
సో ఇక్కడ మీ ఊళ్ళోనే ఇవన్నీ కూడా రక్త పరీక్షలు అవుతాయి, మందులు దొరుకుతాయి, మళ్ళీ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటాడు, తర్వాత ఏఎన్ఎంస్ ఉంటారు.
మన పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో అందరూ కలిసి చదువుకోవాలనే ఉద్దేశంతో ఒక 200 కోట్లతో మనకు స్కూల్ కూడా ఇలా గుండారంలో శాంక్షన్ అయింది.
ఏదైనా ఉంటే కూడా ఇక్కడ చూసి మళ్ళీ మిగతాది ప్రైమరీ హెల్త్ సెంటర్కి పంపిస్తారు.
అట్లా నియోజకవర్గానికి ఒక స్కూల్ ఇప్పుడు శాంక్షన్ పెద్ద ఎత్తున 25 ఎకరాలలో.
సో మీ ఊళ్ళోనే ఇక్కడ దగ్గరనే రోడ్డుకే దవాఖానా
కాబట్టి ఈ విధంగా ఇలా టీచర్లను మనం ఇచ్చాం.
కొత్త టీచర్లు అందరూ 13,000 మంది టీచర్లను తెచ్చుకున్నాం.
సో తప్పకుండా దాన్ని సద్వినియోగం చేసుకుంటే మన అందరు కూడా ఉపయోగపడుతుందని చెప్పి కోరుకుంటూ, ఇవాళ ముఖ్యంగా మహిళలకు, ఇవాళ రైతులకైతే తెలుసు, మనము రాజశేఖర రెడ్డి గారి టైం నుండి మనము ఉచితంగా కరెంట్ ఇస్తూ ఉన్నాం.
ప్రతి స్కూల్లో ఇలా టీచర్ల కొరత లేదు. పిల్లలు కూడా ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్పి ఇలా స్పోర్ట్స్ వైపు మళ్లించడానికి మనం స్పోర్ట్స్ యూనివర్సిటీని, స్కిల్ యూనివర్సిటీని చదువుకునడమే కాదు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగం రావాలి కాబట్టి ఉద్యోగం రావాలంటే వాళ్ళకి స్కిల్స్ ఉండాలని చెప్పి స్కిల్ యూనివర్సిటీ కూడా మనం పెట్టుకున్న విధంగా, అంటే ఒక్కొక్క దాంట్లో ఒక మార్పు కనబడతా ఉంది ఇలా 2 సంవత్సరాలలో.
ఇప్పుడు మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి రైతులకు నాణ్యమైన విద్యుత్తుతో పాటు మరి ఇంట్లో కూడా, రైతుకే కాకుండా ఇండ్లలో కూడా 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తూ ఉన్నాం.
కాబట్టి మీరు ప్రభుత్వం యొక్క ఆలోచనను మీరు గమనించండి.
మరి ఇవాళ 500 రూపాయల బోనస్ కూడా సన్నవాడ్లకు వస్తూ ఉంది.
మరి అదర్ సైడ్ మనం 10 సంవత్సరాలు ఏం చూసినాం?
నాణ్యమైన విత్తనాలు, నాణ్యమైన ఎరువులు అన్నీ కూడా సక్రమంగా చేయడం వల్ల ఇవాళ మన రికార్డు స్థాయిలో పంట పండుతూ ఉంది మన నిజామాబాద్లో.
అంత అవినీతి, మరి దుర్మార్గము, అంత ఇక బీజేపీ వాళ్ళైతే మరి మనకు తెలంగాణకు రావాల్సిన ఫండ్ అంతా అడ్డుకుంటా ఉన్నారు.
సో రైతులకు ఏమి పెద్ద ఇబ్బంది ఏమి లేదు.
బీజేపీ టీఆర్ఎస్ ఒకటైపోయి కాంగ్రెస్ ఊడగొట్టాలనే ప్రయత్నం చేస్తారు.
సో మహిళలకు మాత్రము ఇప్పుడు మీకు జీరో వడ్డీ రుణాలు ఆల్రెడీ స్టార్ట్ చేసినాం.
సరే, అంటే ఏదో ఒకటో రెండో మిగిలి ఉండొచ్చు ఇంకా చేయాల్సిన, ఎందుకంటే ఇంకా 3 ఏళ్ళ టైం ఉంది.
ఇవాళ మీకు తెలుసు అందరికుండా గతంలో రాలే.
మీరు అధికారం ఇచ్చింది 5 ఏళ్ళకు, రాగానే అన్నీ చేయాలంటే కాదు.
ఇవాళ ప్రతి మహిళా సంఘానికి జీరో వడ్డీతో రుణాలు ఇస్తున్నాం.
మన పరిస్థితి మరి కేసీఆర్ మొత్తం అది అప్పుల గుల్లగా చేసిపోయిండు.
మీరు అందరూ కూడా ఇంకా సిండికేట్ అయిపోయి పెద్ద ఎత్తున వ్యాపారాలు చేసుకోవాలా.
ఇలా ఎక్కడ చూసినా ఏ ఊర్లో పెట్టినా అప్పే కనబడతా ఉంది.
మరి కోటి మంది మహిళలు కోటీశ్వరులు కావాలనే ఒక స్కీమ్ ప్రభుత్వం తీసుకున్నది.
సో అయినా కానీ ఇలా ప్రభుత్వం చిత్తశుద్ధితోని మరి ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన అని అంటున్నాం కాబట్టి మనం మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి మీకు అందరు కూడా చెప్పిన మాట కాడికి ఒకటి ఒకటి పైసా పైసా జమ చేసి వాళ్ళ అన్ని కార్యక్రమాలు మనం చేపడుతున్నాం.
దాంట్లో 1,00,000 కోట్లు బ్యాంకుల నుండి రుణాలు తీసుకుని మీకు జీరో వడ్డీ ద్వారా మీకు ఇవ్వడము. మరి ఇప్పటికే దగ్గర దగ్గర 30,000 కోట్ల రూపాయలు ప్రభుత్వము మహిళా సంఘాలకు డిస్ట్రిబ్యూట్ చేసింది. మీ వ్యాపారాలు కూడా పెంచారు. మీరు ఇష్టం ఉన్న వ్యాపారం చేసుకోవచ్చు మీరు.
ఒకటో రెండో పెన్షన్ ఇంకేదో ఇంకేదో వాళ్ళ కాకపోవచ్చు, అవి కూడా త్వరలోనే ఖచ్చితంగా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది, దాంట్లో ఏం అనుమానం లేదు.
అంటే సోలార్ ఎనర్జీ అంటే విద్యుత్ ఉత్పత్తి చేయొచ్చు, సోలార్ విద్యుత్. మరి అదేవిధంగా పెట్రోల్ బంకులు పెట్టుకోవచ్చు, గోడౌన్స్ కట్టుకోవచ్చు, మరి అంటే బస్సులను కొనుక్కోవచ్చు.
సో ఇలా ముఖ్యంగా బర్దీపూర్ మటుకు మాత్రం అభివృద్ధికి ఇవాళ మనం తెచ్చినే తక్కువనే, ఇంకా ఏది ఉన్నా కానీ బర్దీపూర్ గ్రామానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇక్కడ మంచి లీడర్షిప్ ఉంది మీకు, ఆ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని అన్ని విధాలుగా మనం అభివృద్ధి చేసుకుందాం.
లైక్ అట్లా ఏదైనా మీరు చేసుకోవచ్చు. మీరు ఏమైనా ఉత్పత్తి చేసిన వస్తువులు అమ్ముకోవడానికి కూడా హైదరాబాద్లో మీకు ఒక షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఇచ్చారు. ఇంకా ఇప్పుడు ఈ విధంగా మరి అంటే ఇప్పుడు మనకు ఆధార్ కార్డ్స్, మన ఏది రేషన్ కార్డ్స్ కూడా ఇచ్చాం.
ఇలా మరి చెప్పిన వీడీసీ భవన్ అన్నారు, మహిళా భవన్ అన్నారు, తప్పకుండా చేసుకుందాం.
అవన్నీ కూడా మహిళల పేరు మీద ఇచ్చాం. గతంలో 10 సంవత్సరాలు ఇయ్యలే, చాలామంది రేషన్ కార్డు కూడా ఇయ్యలేని పరిస్థితి ఉండే.
ఇంకా మరి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏవైనా కానీ అన్నీ అయిపోతాయి.
సో ఇవాళ మన కొత్త కుటుంబాలు ఏమి ఏర్పడినా అందరికీ కూడా ఆటోమేటిక్గా మళ్ళీ అది కూడా ఏంటంటే మరి టెక్నాలజీ డెవలప్ అయింది.
మీకు మేము కోరుకున్నది ఒకటే, ఈ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలను మీరు పసిగట్టండి.
ఇప్పుడు మనకు ఎవరైనా ఆడపిల్ల ఇక్కడ పెళ్ళయి అత్తగారింటికి పోతే అక్కడ యాడ్ చేసుకోవచ్చు, ఇక్కడ డిలీట్ చేసుకోవచ్చు.
ఇవాళ 11-12 సంవత్సరాలు అయింది మోడీ గారి ప్రభుత్వం వచ్చి, ఇవాళ అరవింద్ చేసి 7 ఏళ్ళు అయింది.
సో అట్లా మీకు ఇవాళ రేషన్ కార్డులు ఇచ్చాం.
ఒకసారైనా మీ ఊరికి వచ్చిందా?
రేషన్ కార్డులతో పాటు సన్న బియ్యం ఇస్తూ ఉన్నాం.
పోనీ ఒక రూపాయి వచ్చిందా వాళ్ళ దగ్గరికి?
ఆర్టీసీ బస్సు ఉచితంగా ప్రయాణం ఇస్తూ ఉన్నాం.
రాలే. ఇవాళ తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులు ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ కానీ, లేకుంటే మనకు మెట్రో కానీ, ఇంకా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మనం కట్టుకుందామంటే డబ్బులు ఇస్తలేరు.
తర్వాత ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా రాబోయే కాలంలో ఇంకా పెద్ద ఎత్తున మహిళా సాధికారత కొరకు అన్ని రంగాలలో మహిళలు ముందుండాలన్నదే ప్రభుత్వం యొక్క ఆలోచన. ఇక్కడ రైతులు ఒకవైపు వ్యవసాయము, ఇంకోవైపు మహిళా సంక్షేమము, తర్వాత ఇంకొక వైపు విద్యార్థులకు మరి చదువు.
మన డబ్బులు తీసుకుని పోయి ఉల్టా బీహార్లో పెడుతున్నారు, ఉత్తరప్రదేశ్లో పెడుతున్నారు. నేను చెప్పడం కాదు, స్టాటిస్టిక్స్ ప్రకారము మనం ఏమడుగుతున్నాం, మన డబ్బులే మనకు అడుగుతున్నాం.
మనకి ఇప్పుడు యూనివర్సిటీలో మనం అగ్రికల్చర్ యూనివర్సిటీ తెచ్చుకున్నాం, అగ్రికల్చర్ కాలేజ్ తెచ్చుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజ్ తెచ్చుకున్నాం.
వాడు ఉత్తరప్రదేశ్లోని బీహార్ పైసలు మనం అడుగుతలేము, మోడీ జేబులకి వెళ్ళి అడుగుతలేము, అమిత్ షా జేబులకి వెళ్ళి అడుగుతలేము.
ఇవాళ మీరు చూడండి, మన నిజామాబాద్ జిల్లాలో ఏదైనా ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ వచ్చిందంటే కాంగ్రెస్ టైంలో వచ్చింది.
మనం కట్టిన ట్యాక్స్ ఒక రూపాయి మనం ఇంకా కడితే మనకు ఒక రూపాయి మనకు రావాలి కదా.
ఇలా మెడికల్ కాలేజ్ ఎవరు వచ్చింది?
ఇలా 42 పైసలే వస్తుంది, 58 పైసలు వేరే రాష్ట్రాలకు పోతుంది.
కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. ఇవాళ మనకు స్కూల్ కట్టింది ఎవరు?
ఈ విధంగా ఇలా తెలంగాణ ప్రజల ఓట్లతోని గెలిచి ఇలా బీజేపీ వాళ్ళు తెలంగాణకు వ్యతిరేకంగా తెలంగాణను అభివృద్ధికి అడ్డుకుంటూ మరి ఇలా గుజరాత్ వాళ్ళకు గులాంగిరి చేస్తూ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మనకు యూనివర్సిటీ పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. బాసాలో IIIT పెట్టింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. గతంలో 10 సంవత్సరాలు ఒక చిన్న ఇన్స్టిట్యూషన్ ఒక స్కూల్ కూడా కట్టలే వాళ్ళు. ఇవాళ మనకు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్సీ స్కూల్ వచ్చింది.
ఇన్ని మీరు గమనించండి.
మన పిల్లలందరూ కూడా ఇంగ్లీష్ మీడియంలో అందరూ కలిసి చదువుకోవాలనే ఉద్దేశంతో ఒక 200 కోట్లతో మనకు స్కూల్ కూడా ఇలా గుండారంలో శాంక్షన్ అయింది.
ఇక టీఆర్ఎస్ల సంగతి అయితే అది చెప్పుకుంటే భారతంలాగా ఉంటుంది. అది ఇప్పుడు అలీబాబా 40 కాదు దొంగలు అని ఒక కథలు చదువుకుంటుండే మన చిన్నప్పుడు చందమామ కథలు.
ఇలా నియోజకవర్గానికి ఒక స్కూల్ ఇప్పుడు శాంక్షన్ పెద్ద ఎత్తున 25 ఎకరాలలో.
అట్లా అలీబాబా నలుగురు చోర్లాగా ఇవాళ కవిత ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు, హరీష్ ఒకవైపు, వాళ్ళ కూడా సంతోష్ ఒకవైపు, నలుగురు దొంగలు అలీబాబా కేసీఆర్.
కాబట్టి ఈ విధంగా ఇలా టీచర్లను మనం కొత్త టీచర్లు అందరూ 13,000 మంది టీచర్లను తెచ్చుకున్నాం. ప్రతి స్కూల్లో ఇలా టీచర్ల కొరత లేదు. పిల్లలు కూడా ఆరోగ్యం కాపాడుకోవాలని చెప్పి ఇలా స్పోర్ట్స్ వైపు మళ్లించడానికి మనం స్పోర్ట్స్ యూనివర్సిటీని, స్కిల్ యూనివర్సిటీని చదువుకునడమే కాదు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగం రావాలి.
వీళ్ళు ఇట్లా పగటి దొంగలా తయారైపోయి మొత్తం తెలంగాణను దోస్తున్నటువంటి పరిస్థితి. ఇలా తెలంగాణ అప్పుల పాలు చేసిండు. ఎక్కడ చూసినా ఇలా చూడరా, మన కవిత జైలుకి పోయింది, ఇలా రేపు ఎల్లుండి కేటీఆర్ పోతుంది.
కాబట్టి ఉద్యోగం రావాలంటే వాళ్ళకి స్కిల్స్ ఉండాలని చెప్పి స్కిల్ యూనివర్సిటీ కూడా మనం పెట్టుకున్నాం. విధంగా అంటే ఒక్కొక్క దాంట్లో ఒక మార్పు కనబడుతూ ఉంది ఇలా 2 సంవత్సరాలలో.
అదే అంటే ఇట్లా మళ్ళీ అంటున్నాడు, చేసేదాన్ని చేసిన తర్వాత ఇలా కక్ష చేస్తున్నారు నా మీద, కక్ష సాధింపు చర్యలు అంటే నువ్వు దేశాన్ని దోసుకుంటే నువ్వు జైల్లో పెడతా తప్ప.
కాబట్టి మీరు ప్రభుత్వం యొక్క ఆలోచనను మీరు గమనించండి. మరి అదర్ సైడ్ మనం 10 సంవత్సరాలు ఏం చూసాం? అంత అవినీతి, మరి దుర్మార్గము, అంత ఇలా ఇక బీజేపీ వాళ్ళు అయితే మరి మనకు తెలంగాణకు రావాల్సిన ఫండ్ అంతా అడ్డుకుంటా ఉన్నారు.
మొన్న దాకా ఇదేమో లొట్టపీస్ కేసు, ఇదేం కేసు పెట్టిరా, ఇదంతా నీ మీద అన్నాడు. ఇవాళనేమో నా మీద కక్ష సాధిస్తున్నారు అంటున్నాడు.
బీజేపీ టీఆర్ఎస్ ఒకటైపోయి కాంగ్రెస్ ఊడగొట్టాలనే ప్రయత్నం చేస్తాం.
కక్ష ఏం చేస్తా, కక్ష సాధిస్తే ఈయన 2 సంవత్సరాలు బయట తిరుగుతారా అంటే ఈ విధంగా వాళ్ళు డే లైట్ రాబరీ అంటారు దీన్ని ఇంగ్లీష్లో.
సరే, అంటే ఏదో ఒకటో రెండో మిగిలి ఉండొచ్చు ఇంకా చేయాల్సిన, ఎందుకంటే ఇంకా 3 ఏళ్ళ టైం ఉన్నది. మీరు అధికారం ఇచ్చింది 5 ఏళ్ళ, రాగానే అన్నీ చేయాలంటే కాదు.
డే లైట్ రాబరీ అంటే పగటి దొంగలు. మామూలు చిన్న చిన్న దొంగలు ఏం చేస్తారు, ఏ ఇల్లు తాళం ఉన్నది, ఎవడు ఉంటున్నా లేడు ఏం కదా అని చెప్పి తెలంగాణ దొంగతనం చేస్తారు.
మన పరిస్థితి మరి కేసీఆర్ మొత్తం అది అప్పుల గుల్లగా చేసిపోయిండు. ఇలా ఎక్కడ చూసినా ఏ భూమిలో పెట్టినా అప్పే కనబడతాం.
ఇది అట్లా కాదు, పగటి దొంగలు. అలాంటి కుటుంబం గురించి చెప్పడం ఇక ఒక అయిపోయింది ఆ కథ.
సో అయినా కానీ ఇలా ప్రభుత్వం చిత్తశుద్ధితో మరి ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన అంటున్నాం కాబట్టి మనం మాట మీద కట్టుబడి ఉండాలని చెప్పి మీకు అందరు కూడా చెప్పిన మాట కాడికి ఒకటి ఒకటి పైసా పైసా జమ చేసి వాళ్ళ అన్ని కార్యక్రమాలు మనం ముందుకు తీసుకుపోతాం.
అది తెలంగాణ సర్వనాశనం చేసి పోయినరు. ఇవాళ ఏం చేసిర్రు, బీజేపీతో కలిసిపోయినారు. ఇవాళ మనం జూబ్లీ హిల్స్లో చూసినాం మేము. ఇవాళ కూడా రాబోయే ఎన్నికల్లో కూడా వాళ్ళు కలిసి పనిచేస్తారు.
ఒకటో రెండో పెన్షన్ ఇంకేదో ఇంకేదో ఒకటి రెండు రాకపోవచ్చు, అవి కూడా త్వరలోనే ఖచ్చితంగా ప్రభుత్వం చేయడానికి సిద్ధంగా ఉంది, దాంట్లో ఏం అనుమానం లేదు.
వాళ్ళ ఉద్దేశం ఒకటే, ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి ఇందిరమ్మ పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే వాళ్ళ లక్ష్యం.
సో ఇలా ముఖ్యంగా బర్దీపూర్ మటుకు మాత్రం అభివృద్ధికి ఇవాళ మనం తెచ్చినా తక్కువనే, ఇంకా ఏది ఉన్నా కానీ బర్దీపూర్ గ్రామానికి ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఇక్కడ మంచి లీడర్షిప్ ఉంది, మీకు ఆ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని అన్ని విధాలుగా మనం అభివృద్ధి చేసుకుందాం.
కాంగ్రెస్ పార్టీ ఏం తప్పు చేసిందా? కాంగ్రెస్ పార్టీ ఏం తప్పు చేసింది? సన్న బియ్యం ఇవ్వడం తప్ప, రేషన్ కార్డులు ఇవ్వడం తప్ప, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం తప్ప, లేకుంటే మహిళలకు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వడం తప్ప, లేకుంటే మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ ఇవ్వడం తప్ప, రైతులకు బోనస్ ఇవ్వడం తప్ప ఏది తప్పు?
ఇలా మరి చెప్పిన వీడీసీ భవన్ అన్నారు, మహిళా భవన్ అన్నారు, తప్పకుండా చేసుకుందాం.
మరి మీ బీజేపీ రాష్ట్రాలలో ఇక్కడ అమలు అవుతలేదు ఇవన్నీ.
ఇంకా మరి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏవైనా కానీ అన్నీ అయిపోతాయి.
బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయి కదా, 15 రాష్ట్రాలు ఉన్నాయి, అమలు అవుతున్నాయి. ఇక్కడ అమలు అవుతున్నాయి ఈ స్కీములు లేవు.
మీకు మేము కోరుకున్నది ఒకటే, ఈ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలను మీరు పసిగట్టండి.
అంటే ప్రజల సంక్షేమం అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ, అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ సామాజిక న్యాయం మీరు తీసుకోండి.
ఇవాళ 11-12 సంవత్సరాలు అయింది మోడీ గారి ప్రభుత్వం వచ్చి, ఇవాళ అరవింద్ గెలిచి 7 ఏళ్ళు అయింది.
ఇంతకుముందు గతంలో క్యాబినెట్ ఏముంది, ఇవాళ మన ఇవాళ ఏముంది? ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక దళితుడు స్పీకర్ ఉన్నాడు, ఇవాళ ఒక ఇద్దరు దళిత ముఖ్యమంత్రులు ఉన్నారు.
ఒక్కసారైనా మీ ఊరికి వచ్చిండు అతను? పోనీ ఒక రూపాయి వచ్చిందా వాళ్ళ దగ్గరికి వెళ్ళి? రాలే.
ఇవాళ ఇంతకుముందు గతంలో జరిగిందా?
ఇవాళ తెలంగాణకు రావాల్సిన ప్రాజెక్టులు ఇప్పుడు మూసీ రివర్ ఫ్రంట్ కానీ, లేకుంటే మనకు మెట్రో కానీ, ఇంకా ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు మనం కట్టుకున్నామంటే డబ్బులు ఇస్తలేరు.
ఇవాళ మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అంటే అడ్డుకుంటుంది ఎవరు? బీజేపీ వాళ్ళే. కేంద్రంలో బిల్లు పెట్టాలని మనం ఇక్కడ బిల్లు పెట్టి రాజ్యాంగపరంగా ఏం చేయాలో అన్ని చేసి మనం పంపించినాం.
మన డబ్బులు తీసుకొని పోయి ఉల్టా బీహార్లో పెడుతుంది, ఉత్తరప్రదేశ్లో పెడుతున్నాం.
ఇలా ఒప్పుకుంటలేరు.
నేను చెప్పడం కాదు, స్టాటిస్టిక్స్ ప్రకారము మనం ఏం అడుగుతున్నాం, మన డబ్బులే మనకు అడుగుతున్నాము.
ఇలా కిషన్ రెడ్డి మాట్లాడాడు, బండి సంజయ్ మాట్లాడాడు, మన గుండు అరవింద్ మాట్లాడాడు.
వాడు ఎవడు ఉత్తరప్రదేశ్ బీహార్ పైసలు మనం అడుగుతలేము, మోడీ జేబులకి వెళ్ళి అడుగుతలేము, అమిత్ షా జేబులకి వెళ్ళి అడుగుతలేము.
మరి బీసీలకు రిజర్వేషన్ ఇయ్యరా
మనం కట్టిన ట్యాక్స్ ఒక రూపాయి మనం ఇంటికి కడితే మనకు ఒక రూపాయి మనకు రావాలి కదా.
అంటే ఈ విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు మీరు గమనించండి. మరి రాబోయే కాలంలో ఇదే ప్రేమతో, ఇదే ఆదరణతో, ఇదే గౌరవంతో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి.
ఇలా 42 పైసలే వస్తుంది, 58 పైసలు వేరే రాష్ట్రాలకు పోతుంది. ఈ విధంగా ఇలా తెలంగాణ ప్రజల ఓట్లతోని గెలిచి ఇలా బీజేపీ వాళ్ళు తెలంగాణకు వ్యతిరేకంగా తెలంగాణను అభివృద్ధికి అడ్డుకుంటూ మరి ఇలా గుజరాత్ వాళ్ళకు గులాంగిరి చేస్తూ ఉన్నారు.
మీరు సర్పంచ్లను ఎంపీటీసీలను గెలిపించుకోండి. ఇంకా మీరు కొట్లాడి పనులు తీసుకుంటే మేము ఉంటాం. మీరు ఇంకా దయదలసి మళ్ళీ మన గవర్నమెంట్ ఇంకా 10 ఏళ్ళు ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు మంచి నాయకత్వం ఉంది మనకు.
ఇది మీరు గమనించండి.
సో ఇక్కడ మనకు బర్దీపూర్లో కూడా నాయకుల కొదవ లేదు.
ఇక టీఆర్ఎస్ వాళ్ళ సంగతి అయితే అది చెప్పుకుంటే భారతం లాగా ఉంటుంది.
చాలా మంది ఇక్కడ చూడండి ఎంత పెద్ద నాయకులు అందరూ.
అది ఇప్పుడు అలీబాబా 40 దొంగలని అంతకుముందు ఒక కథలు చదువుకుంటుండే మన చిన్నప్పుడు చందమామ కథలు.
సో మీకు ఏదంటే అది 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాము. ఒక అభివృద్ధి అని కాదు, ఏదైనా అంటే మంచి చెడు ఏదైనా మీ యొక్క తమ్ముళ్ళలాగా మీ యొక్క
అట్లా అలీబాబా నలుగురు చోరులాగా బిడ్డలాగా అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
ఇలా కవిత ఒకవైపు, కేటీఆర్ ఒకవైపు, హరీష్ ఒకవైపు, అలా కూడా సంతోష్ ఒకవైపు, మూడు దొంగలు, అలీబాబా, కేసీఆర్. వీళ్ళు ఇట్లా పగటి దొంగలా తయారైపోయి మొత్తం తెలంగాణను దోస్తున్నటువంటి పరిస్థితి. ఇలా తెలంగాణ అప్పులపాలు చేసిండ్రు. ఎక్కడ చూసినా ఇలా చూడరా, మన కవిత జైలుకి పోయింది, ఇలా రేపు ఎల్లుండి కేటీఆర్ పోతాడు.
ఇవాళ డిచ్పల్లి మండలంలోని పలు గ్రామాల్లో
అదే అంటే ఇట్లా మళ్ళీ అంటున్నారు, చేసేదాన్ని చేసిన తర్వాత ఇలా కక్ష చేస్తున్నారు మా మీద, కక్ష సాధింపు చర్యలు అంటే నువ్వు దేశాన్ని దోసుకుంటే నువ్వు జైలు పెడతావు తప్ప.
మరి రాంపూర్ గ్రామం అక్కడ 40 లక్షలతోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, తర్వాత నడిపల్లిలో 20 లక్షలతోని ధర్మారంలో 20 లక్షలతో సబ్ సెంటరు, బర్దీపూర్లో 10 లక్షలు సబ్ సెంటర్, అదేవిధంగా ఆరేపల్లిలో ఆరేపల్లి రోడ్డు అది దగ్గర దగ్గర 1 కోటి 70 లక్షలు.
మొన్నదాకానేమో ఇదేమో లొట్టపీస్ కేసు, ఇదేం కేసు పెట్టిరా, ఇదంతా ఏమైతే అన్నాడు. ఇవాళనేమో మన నా మీద కక్ష సాధిస్తున్నారు అంటున్నారు. కక్ష ఎందుకు సార్? కక్ష సాధిస్తే ఇన్ని 2 సంవత్సరాలు బయట తిరుగుతారా? అంటే ఈ విధంగా వాళ్ళు డే లైట్ రాబరీ అంటారు దీన్ని ఇంగ్లీష్లో.
అది తర్వాత ఒక అంగన్వాడీ స్కూల్ 12 లక్షలు. ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది.
డే లైట్ రాబరీ అంటే పగటి దొంగలు.
అంటే అంగన్వాడీ రోడ్ ఏమో శంకుస్థాపన, మిగతా కూడా ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది.
మామూలు చిన్న చిన్న దొంగలు ఏం చేస్తారు, ఏ ఇల్లు తాళం ఉన్నది, ఎవడు ఉంటున్నా లేడు, ఏం కదా అని చెప్పి తెలంగాణ దొంగతనం చేస్తారు. వీళ్ళు అట్లా కాదు, పగటి దొంగలు.
ఈ సందర్భంగా ప్రజలందరితో మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే సన్న బియ్యం వస్తూ ఉన్నాయి, రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి, ఇందిరమ్మ వచ్చినాయి, మరి 200 యూనిట్ల కరెంటు, ఆర్టీసీ బస్సు వేసిస్తున్నారు.
అలాంటి కుటుంబం గురించి చెప్పడం ఇక ఒక అయిపోయింది ఆ కథ. అది తెలంగాణ సర్వనాశనం చేసి పోయినరు. ఇవాళ ఏం చేసిర్రు, బీజేపీతో కలిసిపోయిండ్రు. ఇలా మనం జూబ్లీహిల్స్లో చూసినాం మనం. ఇవాళ కూడా రాబోయే ఎన్నికల్లో కూడా వాళ్ళు కలిసి పనిచేస్తారు.
ఇవన్నిటితో పాటు రైతులకు కూడా ఇవాళ రైతు బంధు దాంతో పాటు 200 రూపాయలు విద్యుత్ పడ్డది కాబట్టి ప్రజలు ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు.
వాళ్ళ ఉద్దేశం ఒకటే, ప్రజల కొరకు పనిచేస్తున్నటువంటి ఇందిరమ్మ పార్టీని, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడమే వాళ్ళ లక్ష్యం.
ఇంకా కొన్ని అభివృద్ధి పనులు అడుగుతూ ఉన్నారు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు కానీ ఇంకా కావాల్సిన వాటి కొంతమంది ఇంకా ఇందిరమ్మ ఇల్లు అడుగుతూ ఉన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఏం తప్పు చేసిందా? కాంగ్రెస్ పార్టీ ఏం తప్పు చేసింది? సన్న బియ్యం ఇవ్వడం తప్ప, రేషన్ కార్డులు ఇవ్వడం తప్ప, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం తప్ప, లేకుంటే మహిళలకు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వడం తప్ప, లేకుంటే మహిళలకు ఆర్టీసీ బస్ ఫ్రీ ఇవ్వడం తప్ప, రైతులకు బోనస్ ఇవ్వడం తప్ప ఏది తప్పు?
అవి కూడా మళ్ళీ విడతల వారీగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు సంక్షేమం అభివృద్ధి ఈ రెండు కళ్ళ సిద్ధాంతంతో, రెండు కళ్ళతో రేవంత్ రెడ్డి ముందుకు పోతా ఉన్నాం.
మరి మీ బీజేపీ రాష్ట్రాలలో ఇక్కడ అమలు అవుతలేదు ఇవన్నీ.
అది ప్రజలు హర్షిస్తూ ఉన్నారు.
బీజేపీ రాష్ట్రాలు ఉన్నాయి కదా, 15 రాష్ట్రాలు ఉన్నాయి, అమలు అవుతున్నాయి.
ఇవాళ పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన నిజామాబాద్ కాన్స్టిట్యున్సీ అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తాం.
ఇక్కడ అమలు అవుతున్నాయి ఈ స్కీములు లేవు. అంటే ప్రజల సంక్షేమం అంటే ఓన్లీ కాంగ్రెస్ పార్టీ, అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ.
ఎడ్యుకేషన్లో కూడా మీరు చూసినారు కదా, ఇవాళ మన యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఇవాళ కాలేజ్ వచ్చింది.
ఇవాళ సామాజిక న్యాయం మీరు తీసుకోండి. ఇంతకుముందు గతంలో క్యాబినెట్ ఏముంది, ఇవాళ ఏముంది?
మరి భవిష్యత్తులో ముదిమాంసం కాలేజు, మరి ఇంజనీరింగ్ కాలేజ్ కూడా మనం అడుగుతా ఉన్నాం, అది కూడా తప్పకుండా సాధిస్తాం.
ఒక దళితుడు ఉప ముఖ్యమంత్రి ఉన్నాడు, ఒక దళితుడు స్పీకర్ ఉన్నాడు, ఇవాళ ఒక ఇద్దరు దళిత ముఖ్యమంత్రులు ఉన్నారు.
ఇవాళ అన్ని గ్రామాలలో సబ్ సెంటర్లు, అంగన్వాడీ స్కూళ్ళు, ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవన్నీ కూడా చెప్పుకుంటూ పోతే ఇవాళ అభివృద్ధి అన్ని రంగాలలో ముందుకు పోతా ఉంది.
ఇవాళ ఇంతకుముందు గతంలో జరిగిందా? ఇవాళ మరి బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అంటే అడ్డుకుంటుంది ఎవరు?
రోడ్లు కూడా అన్ని 19 కిలోమీటర్స్ మీ ఎంఎంఆర్లో, ఎంఆర్ఆర్లో ఉన్నాయి, కొన్ని సిఆర్ఆర్లో ఉన్నాయి.
బీజేపీ వాళ్ళే. కేంద్రంలో బిల్లు పెట్టాలి, అది మనం ఇక్కడ బిల్లు పెట్టి రాజ్యాంగపరంగా ఏం చేయాలో అన్ని చేసి మనం పంపించినాం. ఇలా ఒప్పుకుంటలేరు.
ఇలా ఫ్యామిలీలో కూడా ఒక 83 కిలోమీటర్ల ఫ్యామిలీ రోడ్ కూడా శాంక్షన్ అయింది.
ఇలా కిషన్ రెడ్డి మాట్లాడాడు, బండి సంజయ్ మాట్లాడాడు, మన గుండు అరవింద్ మాట్లాడాడు.
సో ఈ విధంగా ఇవాళ నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతూ ఉంది.
అంటే బీసీలకు రిజర్వేషన్ ఇయ్యరా?
ఇవాళ అగ్రికల్చర్ అయితే నంబర్ 1 ఉంది.
అంటే ఈ విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలు మీరు గమనించండి.
ఇవాళ మన నిజామాబాద్ జిల్లా 9,30,000 ఎకరాలు మన 3,3 లక్షల ఎకరాల వరి ధాన్యం ఈ సందర్భంగా మరి మన పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ అభివృద్ధి సైలెంట్ లేకుండా 24/7 కొనసాగుతాం.
మరి రాబోయే కాలంలో ఇదే ప్రేమతోని, ఇదే ఆదరణతో, ఇదే గౌరవంతో కాంగ్రెస్ పార్టీని ఆదరించండి. మీరు సర్పంచ్లను, ఎంపీటీసీలను గెలిపించుకోండి. ఇంకా మీరు కొట్లాడి పనులు తీసుకోండి, మేము ఉంటాం. మీరు ఇంకా దయదలసి మళ్ళీ మన గవర్నమెంట్ ఇంకా 10 ఏళ్ళు ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు మంచి నాయకత్వం ఉంది మనకు. సో ఇక్కడ మనకు బర్దీపూర్లో కూడా నాయకులకు కొదవలేదు, చాలామంది ఇక్కడ చూడండి ఎంత పెద్ద నాయకులు అందరు. సో మీకు ఏదంటే అది 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాము. ఒక అభివృద్ధి అని కాదు, ఏదైనా అంటే మంచి చెడు ఏదైనా మీ యొక్క తమ్ముళ్ళలాగా, మీ యొక్క బిడ్డలాగా అన్ని విధాలుగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
ఇవాళ డిచ్పల్లి మండలంలోని పలు గ్రామాల్లో మరి మన రాంపూర్ గ్రామం అక్కడ 40 లక్షలతోని లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము, తర్వాత నడిపల్లిలో 20 లక్షలతోని సబ్ సెంటరు, ధర్మారంలో 20 లక్షలతోని సబ్ సెంటరు, బర్దీపూర్లో 20 లక్షలతో సబ్ సెంటరు, అదేవిధంగా ఆరేపల్లిలో మరి ఆరేపల్లి ముల్లంగి మధ్యన రోడ్డు అది దగ్గర దగ్గర 1,75,00,000 ఉంది అది. తర్వాత ఒక అంగన్వాడీ స్కూల్ 12 లక్షలు, ఇవన్నీ కూడా ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. అంటే అంగన్వాడీ స్కూల్స్ ఏమో రోడ్ ఏమో శంకుస్థాపన, మిగతా ఏమో ప్రారంభోత్సవాలు చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరితో మేము మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా ఉన్నారు ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల. ఎందుకంటే సన్న బియ్యం వస్తూ ఉన్నాయి, రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, మరి 200 యూనిట్ల కరెంటు, ఆర్టీసీ బస్సు ఉచితంగా, ఇవన్నిటితో పాటు రైతులకు కూడా ఇవాళ గిట్టుబాటు ధరలతో పాటు 500 రూపాయల బోనస్ కూడా పడ్డది. కాబట్టి ప్రజలు ఆనందంగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. ఇంకా కొన్ని అభివృద్ధి పనులు అడుగుతూ ఉన్నారు, సీసీ రోడ్స్, డ్రైనేజ్ కానీ మరి ఇంకా కావాల్సిన వారు కొంతమంది ఇంకా ఇందిరమ్మ ఇండ్లు అడుగుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మరి విడతల వారీగా ఇస్తామని చెప్పడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా మేము కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకు సంక్షేమం, అభివృద్ధి ఈ రెండు కళ్ళ సిద్ధాంతం అంటే రెండు కళ్ళతోని మనం ఏదైతే ముందుకు పోతా ఉన్నామో అది ప్రజలు హర్షిస్తూ ఉన్నారు. ఇవాళ పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఎడ్యుకేషన్లో కూడా మీరు రీసెంట్గా మీకు తెలుసు, ఇవాళ మన యూనివర్సిటీలో ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది, ఇవాళ అగ్రికల్చర్ కాలేజ్ వచ్చింది, మరి భవిష్యత్తులో బీ ఫార్మసీ కాలేజు, మరి ఇంకా ఎటువంటి కాలేజ్ కూడా మనం అడుగుతా ఉన్నాం, అవి కూడా తప్పకుండా సాధించుకుంటాం. ఇవాళ అన్ని గ్రామాలలో sub centres, anganwadi schools, ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇవన్నీ కూడా అంటే చెప్పుకుంటూ పోతే ఇలా అభివృద్ధి అన్ని రంగాలలో ముందుకు పోతా ఉంది. రోడ్లు కూడా అన్ని కనెక్టింగ్ రోడ్స్ కూడా కొన్ని ఎంఎంఆర్లో, ఎంఆర్ఆర్లో ఉన్నాయి, కొన్ని సిఆర్ఆర్లో ఉన్నాయి. ఇవాళ హ్యామ్లో కూడా ఒక 83 కిలోమీటర్ల పొడవుల హ్యామ్లో రోడ్డు కూడా శాంక్షన్ అయింది. సో ఈ విధంగా ఇవాళ నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి చెందుతా ఉంది. ఇవాళ అగ్రికల్చర్ అయితే నంబర్ 1 ఉంది. ఇవాళ మన నిజామాబాద్ జిల్లా 9 లక్షల మెట్రిక్ టన్నులు సాధిస్తే మన నిజామాబాద్ రూరలే 3 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండిస్తుంది. ఇవాళ ఈ సందర్భంగా మరి మన పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రైజింగ్ అనే స్లోగన్ ఏదైతే ఉందో 2047లో దాన్ని ముందుకు సాగుతా ఉంది.